భీమవరం ఇలవేల్పు మావుళ్ళమ్మ ఆలయ అరవై రెండవ వార్షిక మహోత్సవాల ముగింపు సందర్భంగా శుక్రవారం అమ్మవారి సన్నిధిలో వివిధ రకాల మిఠాయిలు, పులిహారతో కుంభం పోసి మహానివేదన సమర్పించారు. జనసేన కొటికలపూడి గోవిందరావు కమిటీ సభ్యులతో ప్రధాన అర్చకుడు మద్దిరాల మల్లికార్జున శర్మ ప్రత్యేక పూజలు చేయించి అమ్మవారికి నివేదన సమర్పించారు. అనంతరం అన్న సమారాధన ప్రారంభించారు. దేవస్థానం ఉత్సవ కమిటీ, నీరుల్లి కూరగాయ పండ్ల వర్తక సంఘం సంయుక్త ఆధ్వర్యంలో ముప్పై రెండు రోజులు ఉత్సవాలు నిర్వహించారు. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించి అన్నప్రసాదం స్వీకరించారు.
శ్రీమద పరమశివ గోత్రస్య శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాశ్రీ త్రిశక్తి స్వరూపిణి ఆంధ్రాంసమ్మ శ్రీ మారుముదారు ముద్దస్స శ్రీ మావుళ్ళమ్మ ప్రీత్యర్థం. అందరూ ఒకసారి గోత్రం చెప్పుకోండి, మీ గోత్రం చెప్పుకోండి అందరూ కూడాను. మగవారు ముందుగా మీ పేరు చెప్పుకోండి, తర్వాత మీ ఆడవారి పేరు చెప్పండి, తర్వాత మీ పిల్లల పేరు చెప్పుకోండి. ఒక్కసారి నమస్కారం చేయండి అందరూ కూడాను. అమ్మవారిని తలుచుకోండి మనసులోను. చెప్పండి, అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయువు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం సత్సంతాన అభివృద్ధి సిద్ధ్యర్థం వృత్తి విద్య ఉద్యోగ అఖండ వ్యాపార వ్యవసాయ రాజకీయ ఉన్నతి స్థితి సిద్ధ్యర్థం నరఘోష నివారణార్థం శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి శక్తి స్వరూపిణి శ్రీ మావుళ్ళమ్మ దేవత ముద్దిశ్య శ్రీ మావుళ్ళమ్మ దేవత ప్రీత్యర్థం వరసే వరసే ప్రయుక్త శ్రీ వార్షిక బ్రహ్మోత్సవ సమయే అఖండ అన్న సమారాధన ప్రీత్యర్థం మహాకుంభ నివేదన ప్రీత్యర్థం యథాశక్తి పూజాంచ కరిష్యే. అందరూ కూడా అమ్మవారిని తలుచుకుంటూ అమ్మవారిని అనుసరించుకుంటూ ఉండాలి అందరూ కూడా. ఓం శ్రీ Mavullamma దేవి అనుకుంటాను అందరూ కూడా. ఓం ఐం హ్రీం లక్ష్మీం క్షీరసముద్రవారివినయాం శ్రీరంగధామేశ్వరీ సమస్తదేవతాం లోకైకదీపాం పురా శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవద్బ్రహ్మేంద్రగంగాధర.